మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడు గ్రామం సచివాలయం మరియు సీసీ రోడ్, బీటీ రోడ్ ప్రారంభించ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించడం చేసిన సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఏడుగుండ్లపాడు సర్పంచ్ దాసరి శిల్ప సౌందర్య, ఉప సర్పంచ్ మేడు రాజేశ్వరి, దాసరి రమేష్, మండవ వెంకటస్వామి, మండవ హరిప్రసాద్ మరియు మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పిఎస్ఆర్ పోతినేని శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అప్పుడప్పుడు ఆడాలిగా. స్మోక్ వచ్చేసింది మొత్తం. ముందుకెళ్ళ
ముందుకెళ్ళబాకండి.
సార్ సార్ అడ్వాన్స్ అడ్వాన్స్ sir sir ఒకసారి.
కుమార్ వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి అన్న. సురేంద్ర అన్న వెనక్కి రండి అన్న.
ఇదిగో రాఘవన్న, నువ్వు మళ్ళీ
సార్
సార్ ఒకసారి అందరు నిలబడండి.
వెనక్కి జరగండి, మీరు కూడా వెనక్కి జరగండి సార్. సార్ మీరు కూడా వెనక్కి జరగండి. ఏంది ఇంకేం చేస్తాం? పోదాం పాడికి.
ప్రసాద్ గారు, ప్రసాద్,
Okay sir.
Ramesh, అమ్మా నువ్వు దాని కట్ చేయమ్మా సర్పంచ్ గారు.
ఈ మూల ఉండాల్సిన కొండలు ఆ మూల ఉన్నాయి. దానికి ఏం చేస్తాం?
డాక్టరా ఈయన? ఓకే ఓకే. ఎమ్మెల్యే గారు కొద్దిగా మేము అంతా వైట్.
ఈరోజు ముఖ్యంగా ఏడుగుండ్లపాడు గ్రామ పంచాయతీలో నూతన సచివాలయ ప్రారంభం చేసినటువంటి ముఖ్యులు గౌరవ ఎమ్మెల్యే గారికి, వేదిక మీద పెద్దలకి నమస్కారాలు. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టౌన్లో అందరికీ అన్న అంటే ఐదు రూపాయలతోటి అన్నా క్యాంటీన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తర్వాత ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టింది. తర్వాత అందరికి కూడా పనులు, అలాగే అందరికి మహిళలకి మొత్తం కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన ప్రభుత్వం. ఇంకా అందరూ అలాగే ఇప్పుడు మీ అందరూ కూడా మీ సిడిపో గారు ఇస్తున్నారు. మీ డాక్టర్ అంగన్వాడీ టీచర్ మొత్తానికి ఫైవ్ జీ ఫోన్ గవర్నమెంట్ ప్రభుత్వం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏడుగుండ్లపాడు ఎస్పీ.
ఎన్ని నెలల నుంచో వాయిదా వేస్తా వస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్ గా మనము ఈ సచివాలయం ఓపెనింగ్ జరుపుకోవడానికి మంచి రోజుగా భావిస్తా ఉన్నాను. కాబట్టి అదే కాదు, ఇక్కడ మన నల్లూరు నర్సింగ్ వాళ్ళు, హాస్టల్ రమేష్ నల్లూరు నర్సింగ్ వాళ్ళు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తా ఉన్నారు. గైనకాలజిస్టు, కార్డియాలజిస్టు, ఎముకలు కీళ్ళ విభాగంకి సంబంధించిన స్పెషలిస్ట్స్ అందరూ మన దగ్గర అందుబాటులో ఉన్నారు. కాబట్టి మనందరం ఈ గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మీ అందరినీ కోరుతా ఉన్నాను. మెడిసిన్స్ కూడా ఫ్రీ ఇస్తా ఉన్నారు కాబట్టి. అంతేకాదు, మనం లింగంగుంటకి ఏడుగులపాటికి ఉన్న బీటీ రోడ్డు ఎన్ని సంవత్సరాల నుంచో అది అవ్వలేదు. కానీ సార్ రావడంతోనే మనం ముఖ్యంగా లింగంగుంటకి ఏడుగులపాటికి అనుసంధానంగా బీటీ రోడ్డు డెబ్బై లక్షలతోటి మనం తార్ రోడ్డు నిర్మించుకోగలిగాం. ఆ తార్ రోడ్డు మనకి ఎంతో రాకపోవడానికి చాలా ఈజీగా ఉంది. కాబట్టి దానికి సార్ శాంక్షన్ చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ముందున్న రోజుల్లో కూడా మా గ్రామానికి మరెన్నో నిధులు ఇచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీరందరూ కృషి చేయాలని కోరుతా ఉన్నాను సార్. మా గ్రామ ప్రజల తరపున నేను ఒక చిన్న విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. మా గ్రామంలో హైవే పడక ముందు కల్వర్ట్లు ఉండేవి. ఆ కల్వర్ట్లు ఉన్న టైంలో మా గ్రామంలోకి వాటరే వచ్చేవి కాదు. కానీ ఆ కల్వర్ట్లు హైవే వాళ్ళు క్లోజ్ చేయడం వల్ల మా గ్రామం ఇప్పుడు వర్షం పడితే రోజు భయంతో బ్రతకాల్సిన పరిస్థితిలో ఉంటా ఉన్నాం. కాబట్టి మీ దృష్టికి ఈ చిన్న సమస్యను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మీరు అది పర్సనల్గా తీసుకొని మా గ్రామానికి కల్వర్ట్లు నిర్మిస్తారని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఇంకా ప్రభుత్వం ఎమ్మెల్యే గారి ద్వారా ఇంకా మంచి పనులు చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ, తర్వాత అందరికీ పరిపాలన బాధ్యత కూడా పార్టీ పరంగా అందరి మీద ఉంది కాబట్టి మీ అందరికీ డాక్టర్ లోన్లు ఇప్పించి వస్తూ ఉంది. అప్పుడు దీపం మూడు సిలిండర్లు మీకు అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర స్థాయిలో పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, అలాగే అమరావతి నిర్మాణం కానివ్వండి, వివిధ నిన్న అన్ని టీవీలో చూస్తుంటారు. రాష్ట్రానికి వరద పెట్టుబడులు ఎన్ని వస్తాయో మీరు గమనించండి. ఇన్ని ఇన్ని పనులు కూడా ప్రభుత్వం చేస్తుందంటే మనం మీరందరూ ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి రాబోయే రోజు కూడా మేము అండగా ఉంది ప్రభుత్వానికి. అంటే మన ఎమ్మెల్యే గారు కూడా రాగానే అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఆరు కోట్ల రూపాయలతో ముందు నిధులు శాంక్షన్ చేశారు. నిన్న మళ్ళీ మన మన నియోజకవర్గం మొత్తం మీద పన్నెండు కోట్ల రూపాయలతోటి నూతన పన్నెండు కోట్లు ఇరవై కోట్లు చీమకుర్తి, మళ్ళీ ఇరవై కోట్లు చీమకుర్తి రూరల్ కానీ, మా సంతనూతలపాడు కోట్లు ఆరు కోట్లు, మద్దిపాటికి ఒక ఆరు కోట్లు, ఎన్టీపాడు ఎన్ఆర్జీసీ మళ్ళీ ఇట్లా ఇప్పుడు అన్ని గ్రామాల్లో మౌలిక వస్తుందంటే విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారి తర్వాతనే మన మండలం మన నియోజకవర్గం మొత్తం మీద రోడ్లు వేయటం జరుగుతూ ఉంది. ఇంకేమైనా గ్రామస్తులు వచ్చిన నాయకులు కూడా ఇంకేమైనా గ్రామాలకు కనుక నిధులు సమకూర్చకపోతే ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్తే ఇంకా కూడా ఆయన కూడా వారు డబ్బులు నిధులు సమకూరుస్తారు.
సురేంద్ర ఓకేనా?
Thank you sir, thank you sir.
సార్ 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 అమ్మా కొంచెం పక్కరండి అమ్మా, పక్కరండి కొంచెం, ఒక్క సెకండ్ రండి, పక్కరండి. అరే
మన సారు ఎన్ విజయ్ కుమార్ సారు తన అమూల్యమైన సమయాన్ని మన గ్రామానికి వెచ్చించినందుకు సార్కి, గ్రామ ప్రజలకి, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మద్దిపాడు మండలంలో ఏడుగుండ్లపాడు, బూరేపల్లి, వెంకటరాజపాలెంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాము.
మూతి తగిలకుండా పెట్టు.
ఏడుగుండ్లపాడులో గ్రామ సచివాలయము నలభై మూడు లక్షలకి ప్రారంభించాము. అంతకుముందు ఎన్ఆర్జీఎస్లో సీసీ రోడ్స్, డ్రైన్స్ ఈ పంచాయతీకి ఇరవై లక్షలు ఇచ్చాము. అదే కాకుండా ఏడుగుండ్లపాడు నుంచి లింగంగుంటకి స్కూల్ ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఆ స్కూల్కి వెళ్తూ ఉంటారు. వర్షాలు అవన్నీ పడినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకని దానికి ఒక డెబ్బై లక్షలతో ఆ బీటీ రోడ్ వేయించాము. ఒక గ్రామంలో ఈ మధ్య కాలంలోనే కోటి రూపాయల పైన మేము అభివృద్ధి పనులు చేశాము. మద్దిపాడు మండలంలో సీసీ రోడ్స్, డ్రైన్స్ ఎన్ఆర్ఈజిఎస్లో పోయినసారి ఐదు కోట్లు చేసాము. అవన్నీ కంప్లీట్ అవుతున్నాయి. అతి త్వరలో ప్రతి ఊర్లో అవి కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో అంటే ఇంకొక నెల రెండు నెలల్లో ఇంకొక రెండు లక్ష రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్, సైడ్ డ్రైన్స్ కూడా వేపిస్తున్నాము. అదే ఈ గ్రామానికి ఇందాకనే మహిళలు వాళ్ళందరూ వచ్చి ఒక ఐదు లక్షల రోడ్లు అడిగారు. అది కూడా వచ్చే దాంట్లో ఐదు లక్షల రోడ్లు పెడతాము. నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్తాయి సమానంగా అనే ఉద్దేశంతో ఇంత భారీ మెజారిటీ ఇచ్చారు. అలాగనే దానికి తగ్గట్టే ఇంకా ఎక్కువగానే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సాక్షి రోడ్లో మల్లవరం టెంపుల్కి చాలామంది వస్తూ ఉంటారు. చాలా రోజుల నుంచి రోడ్డు అడిగారు. సాక్షి గ్రాంట్స్లలో డెబ్బై ఆరు లక్షలతో మల్లవరం రోడ్డు కూడా రోడ్డు వేపిస్తున్నాం, బీటీ రోడ్డు. మీరు గమనిస్తూ ఉంటే గుళ్ళకమ్మ గేట్లు వేయించాము వచ్చిన వెంటనే. దాని తర్వాత రాచవారిపాలెం రోడ్డు చాలా రోజుల నుంచి గుంతలు గట్టుకులు ఉంటే దాన్ని కూడా బీటీ రోడ్లు వేసాము. అనేక కాన్స్టిట్యున్సీ అనేక గ్రామాలలో ఎస్సీ కాలనీలలో బీటీ సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఈ ఐదు కోట్లతో వేయించాము. రాబోయే కాలంలో కూడా మండల్ ఫండ్స్లో కూడా చాలా మండల్ ఫండ్స్లో కొన్ని ఊర్లలో పంచాయతీల్లో కూడా చాలా డబ్బులు ఉన్నాయి. దాంతో కూడా ఒక దగ్గర దగ్గర ఒక లక్ష లక్ష కోటి కోటిన్నర వరకు ఇంకా అభివృద్ధి పనులు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జనాలు మేము ఇప్పుడు తిరుగుతూ ఉంటే జనాలు కూడా ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి అని చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే మేము ప్రతి ఒక్కరికి అంది అందిస్తూ ఉన్నాము. సీఎం రిలీఫ్ ఫండ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు వరకు దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటికే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్నారు, మెడికల్ ఇబ్బందులో ఉన్నారు, మేము సహాయపడతా ఉన్నాం. అందుకని ఇటు అభివృద్ధి, ఇటు సంక్షేమ కార్యక్రమాలు ఏ కాన్స్టిట్యున్సీకి తగ్గకుండా అభివృద్ధి సంక్షేమ కార్యాలు ముందుకెళ్తున్నాయి. సంతనూతలపాడు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ అందరికన్నా ముందు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అమృత్ పథకం ఉంది సార్, దాని స్టేటస్ ఏంటి సార్ నియోజకవర్గం?
అమృత పథక పథకము మనకి రెండు మున్సిపాలిటీలలో వస్తున్నాయి. ఒకటేంటిదంటే పేర్నమిట్ట ఏరియాలో మన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో పేర్నమిట్ట ఏరియాలో మన సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ ఒక నాలుగు వార్డులు, రెండు సగం వార్డులు ఉన్నాయి, అంటే ఒక ఐదు వార్డులు. దానికి అమృత పథకాన్ని ప్రతి ట్యాంకులు కట్టి నీటి సమస్య తీరుస్తున్నారు. ఇంతకుముందు చీమకుర్తిలో కూడా అప్పుడు అమృత పథకం కింద దగ్గర దగ్గర దాదాపు ఒక యాభై కోట్లతో పెట్టాము. ఇప్పుడు అది రివైజ్ చేసి అది వేరే స్కీమ్లో డెబ్బై అరవై రెండు కోట్లతో అక్కడ కూడా చీమకుర్తి మున్సిపాలిటీకి నీళ్ళు అందిస్తున్నారు.